జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. అమ్మ దివ్య ఆశీస్సులతో ఉత్కృష్టోత్కృష్టమైనటువంటి ఈ మానవ జన్మని పొంది అమ్మ సేవలో తరిస్తూ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, విజయనగరం అంటేనే విద్యల నగరం, కళలకు కాణాచి, అటువంటి కళలను భావితరాలకు అందించాలని పెద్దలందరి సహాయ సహకారాలతో వాగ్దేవి సమారాధనం అనేటటువంటి స్వచ్ఛంద సేవా సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. నేను దానికి ఊర్లో ఉన్నటువంటి సంగీతము, సాహిత్యము, కళలు మొదలైనటువంటి పెద్దలందరూ కూడా ఆ వ్యవస్థలో ఉంటూ నడిపిస్తున్నారు. దానిలో అంతర్భాగంగా నేను ఒక కార్యాలయం ఉంటే బాగుంటుంది సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి అని పెద్దలు సంస్కృత కళాశాలలో వెన్నుదన్నుగా ఉండి ఈరోజు ఆ కళాశాల ఆ విధంగా పరిడవిల్లుతుంది అంటే మాకు ప్రభుత్వం ద్వారా గౌరవ విద్యా విషయక సలహాదారుగా ఉన్నటువంటి ఎరుకునాయుడు సార్, గొట్లాం గాయత్రి డైరెక్టర్ గారి యొక్క సూచనలతో ఒక చిన్న సమావేశ మందిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా కా భవన నిర్మాణం అంతా పూర్తి కాలేదు. కానీ గురువు గారు పాత్రో గారు, అమ్మ దీక్ష వ్యవస్థాపక అధ్యక్షులు, అమ్మ మనము ఒక పెద్ద కార్యక్రమం ఇరవై ఆరవ వార్షికోత్సవం శ్రీ పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘం వార్షికోత్సవాన్ని జరపాలి, సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నాను అని అనగానే నాకు వెంటనే అనిపించింది, పని కాదు అమ్మ, అమ్మ ముఖ్యము అని. సార్ ఈరోజు మీరు గురువుగారు మా వాగ్దేవి సమావేశ మందిరంలో ప్రారంభోత్సవం కూడా ఈరోజే అనుకోండి, ఈరోజే ఈ కార్యక్రమ సమావేశాన్ని పెట్టండి అని చెప్పగానే అందులో ఉన్నటువంటి పెద్దలందరూ, అచ్చిరెడ్డి గారు అయితేనేమి, ఇంకా ఆడిటర్ మన లాయర్ గారు అయితేనేమి, ఇంకా రాంబాబు సారు, అందరూ పెద్దలందరూ కూడా ఇక్కడికి రావడం, నారాయణమూర్తి గారు ప్రముఖ గాయకులు, వారందరూ రావడం నాకు చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఈ సమావేశము ముఖ్య ఉద్దేశము ఆయన చేస్తున్నటువంటి శ్రీ పైడిమాంబ కళానికేతన్ ఆధ్యాత్మిక సేవా సంఘం ఆ వార్షికోత్సవం ఆ, అత్యద్భుతంగా అంగరంగ వైభవంగా జరగాలి అంటే అందరి సహాయ సహకారాలు ఉండాలని ఇందు మూలంగా కోరుకుంటూ ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి అమ్మ యొక్క దివ్య ఆశీస్సులను పొందాలని ఇందు మూలంగా ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను.
Thank you.